నమస్కారం అండి. నా పేరు సుజాత, 135 డివిజన్ వెంకటాపురం. నేను స్టేట్ మహిళా మోర్చా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, ఇంకా దళిత స్త్రీ శక్తి ఆర్గనైజేషన్ ఫౌండర్ కమ్ ప్రెసిడెంట్గా ఈరోజు ఈ 135 డివిజన్లో బతుకమ్మ సంబరాలు సెలబ్రేషన్స్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. మా పిఎం సాయి ప్రసాద్ అన్నగారు, బీజేవైఎం నేషనల్ ట్రెజరర్, ఆయన ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ 135 డివిజన్లో బతుకమ్మ సంబరాలు చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఈరోజు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క మహిళా మూర్తులకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఈ యొక్క తెలంగాణ పండుగ అయిన మన బతుకమ్మ ఏదైతే బతుకునిచ్చే ఒక తల్లిగా మనం భావించి ప్రతి సంవత్సరము ఈ యొక్క పండుగను మనము సెలబ్రేట్ చేసుకుంటామో, ఆ యొక్క పండుగను ప్రతి ఒక్క మహిళా మూర్తులు కూడా ఇక్కడ విచ్చేసి వాళ్ళు చాలా ఆనందంగా, ఒక చెప్పాలంటే ప్రతిరోజు వాళ్ళు ఒక ఇంటి పనులకు, వ్యసనాలకు దానికి అంకితమయ్యి ఈరోజు మా యొక్క మహిళా రోజుగా సంబరాలు చేసుకుంటూ ప్రతి ఒక్కరు చాలా అంటే చాలా ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నారు. అదేవిధంగా మన ఇక్కడ ఈరోజు మన బతుకమ్మ సంబరాలలో భాగంగానే మన గేమ్స్ పెట్టడం జరిగిందనమాట. మ్యూజికల్ చైర్ గేమ్ కూడా first prize and the runner up and ఇంకా బెస్ట్ బతుకమ్మకు కూడా గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ప్రతి ఒక్క మహిళా మూర్తులు ఎవరైతే ఇక్కడ విచ్చేస్తున్నారో వాళ్ళకు కూడా మన ఎట్లయితే మన మహిళలకు పసుపు కుంకుమను ఎట్లయితే మనం ఇస్తామో, అదేవిధంగా మన పిఎం సాయి ప్రసాద్ అన్నగారి తరఫు నుంచి ప్రతి ఒక్క మహిళా మూర్తికి కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది.